ప్రభునందు ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. ప్రార్థించుదాం. కృపా కనికరములు గల తండ్రి, ఈ ఉదయం వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ మమ్మల్ని బలపరచమని యేసునామంలో ప్రార్థిస్తున్నాం. ఆమెన్. స్నేహితులారా, ఈ ఉదయకాలము కృంగిన వేళ బలపరిచే దేవుని జ్ఞాపకం చేసుకుంటున్నాం. కీర్తనకారుడు దావీదు రాజు ఈ రీతిగా అడుగుతున్నాడు, నా ప్రాణమా, నాలో నీవు ఏలా కృంగి ఉన్నావు? దేవుని అందు నిరీక్షణ ఉంచడానికి, దేవుని అందు నమ్మిక ఉంచడానికి, దేవుని స్తుతించడానికి, ఆయన సహాయాన్ని కోరడానికి ఆశపడు అని తెలియజేస్తున్నారు. కృంగిన వేళ నిరీక్షణను కలిగి ఉండడం చాలా కష్టం. కృంగిన వేళ దేవుని సహాయం వైపు చూస్తున్నాం. కృంగిన వేళ ప్రభువా ఎందుకు ఇలా జరుగుతుందనే ప్రశ్న, కృంగిన వేళ ప్రభువా జీవితం ఇంతేనా అనేటువంటి ఆవేదన, కృంగిన వేళ జీవితంలో ఆసక్తి కోల్పోతాం, కృంగిన వేళ జీవితపు అర్థాన్ని అన్వేషించడంలో విసుగు కలుగుతుంది. ప్రాణము కృంగిపోయినటువంటి వేళ, మనసు విరిగిన వేళ, నిరీక్షణ లేదేంటి ప్రభువా అంటూ బాధలో ఉన్నటువంటి వేళ కీర్తనకారుడి అనుభవం మనకు కూడా జ్ఞాపకం వస్తుంది. కీర్తనకారుడు పైకొకలాగా లోనింకొకలాగా లేకుండా తన జీవితపు అనుభవాన్ని, తన వేదనను, తన ప్రశ్నలను, తన ఆక్రందనను, తన కష్టాల్ని ఉన్నదున్నట్టుగా మన ముందుంచినాడు. ఆయన మన వంటి అనుభవాల గుండా వెళ్ళినాడు. ఒంటరితనం, మోసం, కష్టం, శ్రమ, ఆవేదన, అనారోగ్యం, వీటన్నిటి గుండా వెళ్ళినటువంటి భక్తులు, దైవజనులు వారి జీవితపు అనుభవాల్లో పరిశుద్ధాత్మ దేవుని సహాయాన్ని, నడిపింపును పొందుకొని వారు రచించినటువంటి పరిశుద్ధాత్మ ప్రేరణతో కూడిన మాటలు మనల్ని బలపరుస్తున్నాయి. కృంగిపోయినటువంటి వేళ, నిస్సహాయం పరిస్థితిలోకి వెళ్ళిన వేళ ధైర్యము తెచ్చుకొని ప్రభు వైపు చూడడానికి నేర్చుకోవాలి. నిరీక్షణ కలిగి ఉండడానికి నేర్చుకోవాలి. ఎంత బాధ వచ్చినా, ఎంత కష్టం వచ్చినా తిరిగి దేవుని స్తుతించడానికి నేర్చుకోవాలి. సాధు సుందర్ సింగ్ దైవజనులు తన ఇంటిని విడిచినప్పుడు దేవుని మీద మాత్రమే ఆధారపడాలని నిర్ణయించుకున్నారు. తన తండ్రి ఆస్తి ఇచ్చినా దాన్ని వాడుకోవడానికి తర్వాత రోజుల్లో ఇష్టపడలేదు. ఎవరు ఏది ఇచ్చినా కూడా తనకంటూ ఉంచుకోలేదు. ఎవరు ఏది ఇచ్చినా అవసర తక్కర కలిగిన వారికి వాటిని ఇచ్చివేస్తూ తను కేవలం దేవుని మీదనే ఆధారపడుతూ ముందుకు వెళ్ళేవాడు.
అటువంటి దైవజనులకు కూడా కష్టం రాలేదు అనడానికి వీల్లేదు. ఒకరోజు ఒక ఊరికి చేరుకొని సాయంకాలం పూట ఆ వీధిలో ఒక చోట విశ్రమించడానికి పూనుకున్నారు. ఆయన వాక్యం చెప్తే విన్నారు, ఆయన మాట్లాడితే సువార్త చెప్తే విన్నారు, ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు. కానీ దైవజనులు సాధు సుందర్ సింగ్ గారు ఏం భోజనం చేస్తారని ఎవరు పట్టించుకోలేదు. బహుశా ఆయన అడిగితే ఎవరైనా ఆహారాన్ని ఇస్తారు, కానీ అడుక్కోకూడదు అనేటువంటి నియమం ఆయన కలిగి ఉన్నారు కనుక ఆయన అడగడానికి ఇష్టపడలేదు. ఆకలి, బాధ, ప్రభా నీ కొరకు సువార్త చెప్తున్నా, నీ కొరకు ఊరూరు తిరుగుతున్నా, నీ కొరకు ఇక్కడికి వచ్చిన కదా, ఈ ఆకలి ఏంటి అని దేవుణ్ణి నిందించలేదు. దానికి ప్రతిగా దేవుణ్ణి స్తుతించడానికి ఆయన పూనుకున్నాడు. ఆయన రాత్రి దేవుని స్తుతిస్తూ ఉంటే ఒక ఇంటి ఆయనకు ఆశ్చర్యం కలిగి వచ్చి ఏంటిది అని పలకరిస్తూ, అయ్యా మీరు భోజనం చేశారా అని తెలుసుకొని ఇంటికి తీసుకెళ్ళి భోజనం చేపించాడు. చూడండి, స్తుతించినప్పుడు శ్రమలో, కష్టంలో, ఆవేదనలో, నిరాశలలో, కృంగిపోయినటువంటి వేళ, మనసు విరిగిన వేళ తిరిగి ఆ దేవాది దేవుని సర్వశక్తిమంతునిపై ఆధారపడుతూ ఆయన్ని స్తుతిస్తూ ఆయనను ఘనపరుస్తుండగా మనల్ని లేవనెత్తే దేవుడు, మనలో నిరీక్షణను తిరిగి కలగజేయవాడు, మనల్ని బలపరిచేటువంటి దేవుడు ఉన్నాడు. ఆయన ఎన్నడూ మనల్ని మోసం చేయడు, ఆయన ఎన్నటికీ మన చేయి విడవడు. సర్వశక్తిమంతుడు, సజీవుడు, బలవంతుడు, గొప్పవాడైనటువంటి దేవునిలో మన హృదయాన్ని, మనసును నిలుపుకుంటూ కృంగి నలిగినటువంటి వేళ ధైర్యంతో ప్రభు వైపు చూస్తూ ముందుకు సాగిపోయే కృప దేవుడు మనందరికి కలగజేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. కృపగల ప్రభా, దయగల తండ్రి, మేము కృంగిన వేళ, హృదయము బాధలో వేదనలో ఉన్న వేళ మమ్మల్ని లేవనెత్తమని, బలపరచమని, ఆదరించమని, నీ సహాయము నీ కృపనిస్తూ మాకు మీ నడిపింపు దీవెన దయచేయమని మా ప్రభు రక్షకుడైన యేసయ్య దివ్యనామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen. God bless you all. దేవుడు మిమ్మలను దీవించును గాక.